కొన్ని విచిత్రమైన సన్నివేశాలు మీరు జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. అంటే జీవితం అంతా కూడా ఇక మీదట ఇమాజినేషన్లోనే ఉంటుందని చెప్పి మనం అనుకోవాలి. ఇప్పుడు మీ ఆయన తన గదిలో ఉన్నారు, ఆయన ఫ్రెండ్ ఎవరో వచ్చారు. వచ్చినప్పుడు మీరు చెప్తున్నారు, ఏమండి మా ఆయన బ్యాటరీ ఛార్జింగ్ చేసుకుంటున్నారు. ఈయన ఛార్జింగ్ చేసుకోవడం ఏమిటి అంటే ఈయన దేహంలో ఏదో ఒక వైరు పెట్టి ఛార్జింగ్ చేస్తారు. ఏమిటి ఇది అంటే ఈయన బ్రెయిన్లో ఒక చిప్పు ఎవరో కనెక్ట్ చేశారు, అంటే ఇంప్లాంట్ చేశారు. ఏమంటే బ్రెయిన్లో ఒక చిప్పు పెట్టడం వల్ల ఏం జరుగుతుంది? ప్రతి 24 గంటల తర్వాత ఈయన తనను ఛార్జింగ్ చేసుకోవాలి. అంటే ఆ చిప్పుని ఈయన దానికి ఉన్న బ్యాటరీ, వైర్లెస్ బ్యాటరీ అని అంటున్నారు, కానీ మీరు ఛార్జింగ్ చేసుకోవాలి కదా. సో మీరు కూర్చోవాలి, ఛార్జింగ్ చేసుకోవాలి. సో దీనివల్ల ఏం జరుగుతుంది అంటే మీ బ్రెయిన్లో ఎవరో వచ్చి ఒక చిప్పు పెట్టారు. ఈ చిప్పు పెట్టడం వల్ల మీ జీవితంలో జరిగే మార్పులు. సో మీ ఆయన ఇలా బయటకు వస్తారు, మిమ్మల్ని ఇలా చూస్తారు. చూడండి, ఏదో సెవెంత్ సెన్సర్ ఒక మూవీ వచ్చింది, అందులో వాడు ఇలా అలా చూస్తూ ఉంటాడు. అలాగే మీ ఆయన మీ వైపు చూస్తారు. వెంటనే మీకు అర్థమవుతుంది, ఆహా మా ఇద్దరికి టీ పెట్టు. మీరు వెళ్తారు వంటగదిలోకి వెళ్ళి టీ పెట్టి తీసుకొస్తారు. మళ్ళీ ఆయన మీ వైపు ఇలా చూస్తారు, ఆహా టిఫిన్లు కావాలా మీకు, మళ్ళీ లోపలికి వెళ్ళి ఇడ్లీయో దోశ తీసుకొచ్చి పెడతారు. తర్వాత మీరు మీ ఆయన వైపు ఇలా చూస్తారు, ఆహా నీకు కాయగూరలు కావాలా, ఇదిగో వెళ్ళి తీసుకొస్తాను. అంటే ఇక మాటలు అక్కర్లేదండి, మీకు మాటలే లేకుండా చూపుల ద్వారానే మీరు ట్రాన్స్మిట్ చేసుకుంటూ ఉంటారు. దీన్నే బ్రెయిన్ మిషన్ ఇంటర్ఫేసెస్ అని అంటారు. అంటే మీరు బ్రెయిన్ టు బ్రెయిన్ కనెక్ట్ అయిపోయి ఉంటారు. మీరు ఇలా ఫ్యాన్ వైపు చూస్తారు, ఫ్యాన్ తిరుగుతుంది. ఇటు ఏసీ వైపు చూస్తారు, ఏసీ ఆన్ అయిపోతుంది. మీరు మీ ఇంటి దగ్గరకు వస్తారు, తలుపు డోర్ అక్కడ వేసి ఉంటుంది. వెంటనే ఏంటి పాస్వర్డ్ అని చెప్పి మీరు ఇలా మీ బ్రెయిన్ని అలా యాక్టివేట్ చేస్తారు. వెంటనే తలుపు డోర్ అనేది తెరుచుకుంటుంది, దానికి పాస్వర్డ్ తెలుస్తుంది. ఇలాంటి ఒక విచిత్రమైన ప్రపంచంలో మనము ఇవాళ నివసించబోతున్నాము. అంటే ఈలాన్ మస్క్ ఏమైతే చెయ్యాలని అనుకున్నాడో ఆయన ఆ పని చేసి చూపించేశాడు. సో ప్రతి ఒక్క వార్తాపత్రిక ఇవాళ మీరు తీశారంటే ఇదే వార్త. ఏమిటి అంటే సక్సెస్ఫుల్గా హ్యూమన్ ట్రయల్ అనేది మేము చేసేసాము, ఆ వ్యక్తి బతికే ఉన్నాడు, బాగానే ఉన్నాడు, ఎటువంటి రోగాలు లేవు, అతను ఏం చెయ్యాలో ఆ పనులు చేసుకుంటున్నాడు. మరి నిజంగా చేసుకుంటున్నాడా లేదా ఈ చిప్పు ద్వారా బతుకుతున్నాడా? Nobody knows. ఎందుకంటే న్యూరాలింక్ అనే కంపెనీ ఇచ్చిన ఈ వార్తలను మనం మాట్లాడుతున్నాం, ప్రతిదీ కూడా పాజిటివ్గానే ఉంటుంది. మరి నెగటివ్గా ఏం జరుగుతుంది అనేది తర్వాతే తెలుస్తుంది. సో ఇప్పుడు దీన్ని ముందు వీళ్ళు ఏం చేశారు, ఈ న్యూరాలింక్కి సంబంధించిన ఈ చిప్ ఉంది చూసారా, దీనిని తీసుకువెళ్ళి ఒక పంది మెదడులో పెట్టారు. సో మీకు ఒక 3 పందుల మీద ట్రయల్స్ మొదలయ్యాయి. మీకు ఒక స్టేజ్లో ఏమైందో చెప్పమంటారా, వీళ్ళకి కంట్రోల్ రూమ్ ఉంటుంది కదండి, చిప్పు పెట్టారు, సెన్సార్స్ పనిచేస్తాయి. సెన్సార్స్ అన్నప్పుడు ఏంటి, 3000 ఎలక్ట్రోడ్స్. సో వీటిని అమర్చిన, వీటిని ఫిట్ చేసిన చిప్ ఇది ఇంతే ఇంత ఉంటుంది, ఒక కాయిన్ సైజులో ఉంటుంది. ఈ పందిలో తీసుకువెళ్ళి పెట్టారు.
పెట్టిన వెంటనే ఆ పంది ఏం ఆలోచిస్తుంది, తరువాత ఏం చెయ్యబోతుంది, నాకు లంచ్కి పలానా ఆహారం పెట్టండిరా అని చెప్పి తను ఆలోచిస్తుంది. మీ కంప్యూటర్లో దాని యొక్క భాష అది ఏం ఆలోచిస్తుందో మీకు అక్కడ వచ్చింది. బాస్ ఈ పందికి లంచ్కి మనం పలానా పెట్టాలంట అడుగుతుంది, తీసుకురండి అని చెప్పి అక్కడ ఉండే శాస్త్రవేత్తలు, న్యూరాలింక్స్ శాస్త్రవేత్తలు మాట్లాడుకున్నారు. ఇక నెక్స్ట్ లెవెల్లో ఏంటంటే హ్యూమన్ ట్రయల్ చెయ్యాలి. పంది బాగానే మాట్లాడుతుంది, పంది భాష మనకు అర్థమైంది, ఓకే ఫైన్ అని అనుకున్నారు. నెక్స్ట్ లెవెల్లో హ్యూమన్ ట్రయల్ వెళ్ళాలి అంటే అట్లీస్ట్ కోతుల మీద పరిశోధనలు చేసి తరువాత హ్యూమన్ బీయింగ్స్ దాకా వద్దామని వీళ్ళు అనుకున్నారు. ఈ కోతుల్లో కూడా మీకు ఇలాంటి ఒక చిప్ని వీళ్ళు అమర్చారు. అమర్చిన వెంటనే ఆ కోతి ఏమి ఆలోచిస్తుంది, తనకంటూ ఉన్న భాష, అంటే ఒక సౌండ్ వస్తుంది అనుకోండి, అది దాని భాషే కదా, అది తన జాతితో కమ్యూనికేట్ చేస్తుంది కదా. సో ఆ కమ్యూనికేషన్ ఏంటి, దాని యొక్క ఆలోచనలు ఏంటి, దాని యొక్క ఇమాజినేషన్ ఏంటి, ఇదంతా కూడా మీకు ఇక్కడ ఉండే కంప్యూటర్ మెమరీ సిస్టంలో పూర్తిగా రికార్డ్ అయిపోయాయి. అంటే ఇప్పుడు మీకు కోతి భాష ఏంటి, పంది భాష ఏంటి, రేపు ఒక పాము మీతో మాట్లాడుతుందా? ఆ రోజుల్లో సిద్ధులు చెప్పేవాళ్ళు, పాంబాటి సిద్ధరని ఒక వీడియోలో మాట్లాడాను, ఆయన పాములతో కమ్యూనికేట్ చెయ్యగలడని చెప్పి కూడా ఆ వీడియోలో మాట్లాడాం. ఇవాళ ఇదంతా రియాలిటీ. అంటే పంచమా సిద్ధులు అని చెప్పి మనం మాట్లాడేవాళ్ళం, అష్టమా సిద్ధులు అంటే టెలిపతి అనేవాళ్ళం, ఎక్స్ట్రా సెంచురీ పవర్, ఇదంతా కూడా ఇవాళ రియాలిటీ. ఒక వ్యక్తి నడిచి వస్తున్నాడు అంటే అతను ఒక మామూలు హ్యూమన్ బీయింగ్ కానే కాదు, ఇతనిలో ఈ టెలిపతి ఉంది, ఈఎస్పి ఉంది అని చెప్పి మనం అనుకోవాలి. ఏంటి పూర్తిగా న్యూరాలింక్ వాళ్ళు ఇచ్చిన ఈ చిప్ ఇది ఏ స్థాయిలో ఉంటుంది అంటే మన కమ్యూనిటీలో, మన ఛానల్లో ఎంతోమంది దృష్టిలోపం ఉన్నవాళ్ళు ఉన్నారు, నాతో తరచుగా మాట్లాడుతూనే ఉంటారు. వీళ్ళందరూ కూడా మదనపల్లి ఏరియా అక్కడ ఉంటారు. సో అక్కడికి వచ్చినప్పుడు కలుస్తానని కూడా నేను మాట్లాడుతూ ఉంటాను. సో వీళ్ళందరికీ కూడా దృష్టిలోపం ఉంది. జస్ట్ వాళ్ళు మీ వీడియో చూడలేరు కదా, ఖచ్చితంగా నన్ను చూడలేరు, కానీ నా మాటలు వింటారు. నా మాటలు విని నాతో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, కమ్యూనికేట్ చేస్తూ ఉంటారు. ఇవాళ వీళ్ళ బ్రెయిన్లో ఈ చిప్పుని మీరు అమర్చారు. ఏంటండి, 30 minutes మాత్రమే మీకు ఈ రోబోటిక్ సర్జరీ జరుగుతుంది. మనిషి అన్నవాడు అక్కడ ఉండడండి. మీకు ఒక నీడిల్ ద్వారా నేరుగా మీ బ్రెయిన్లో ఈ చిప్పును అమరుస్తారు. ఒకవేళ దీన్ని మార్చాలన్నా కూడా 30 నిమిషాల్లో వీళ్ళు ఈ పనులు చెయ్యగలరు. ఒక మనిషికి ఇది జరిగిందని తెలిసిన తరువాత ఇవాళ లక్షల మంది ఆల్రెడీ ఎలాన్ మస్క్ దగ్గర అప్లికేషన్స్ పెట్టి ఉన్నారు. ఎందుకు? ఫస్ట్ విషయము, మీరు బ్లైండ్గా ఉన్నారు, మీరు గుడ్డివారు అనుకోండి, మీకు ఆటోమేటిక్గా దృష్టి వచ్చేస్తుంది. అంటే ఈ ప్రపంచాన్ని మీరు చూడగలరు, మీ ఇమాజినేషన్లో ఈ ప్రపంచాన్ని చూడగలరు. ఒక చిప్పు పెట్టడం వల్ల మీకు ఇలాగ హియరింగ్ లోపం ఉంది, మీరు సౌండ్స్ వినగలరు. అలాగే మీకు న్యూరాలజికల్ ప్రాబ్లం ఉంది, నర్వస్ సిస్టంలో ప్రాబ్లం ఉంది, దీనిని ఈ చిప్పు ద్వారా మీరు కమాండ్ చేయగలరు. నడవలేని వాళ్ళు మేము నడవాలి అనుకుంటే మీరు ఆటోమేటిక్గా నడిచే పరిస్థితి కూడా ఉంటుందని చెప్పి ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్నారు. అంటే మీకు ఏ లెవెల్లో ఈ టెక్నాలజీ వెళ్ళిపోయిందో చూడండి. అంటే ఒక రోబోటిక్ సర్జరీ ద్వారా ఒక చిప్పుని మీ బ్రెయిన్లో పెట్టడం వల్ల దృష్టి లేని వాళ్ళకి దృష్టి వస్తుంది, మాట్లాడలేని వాళ్ళు, ఆటిజం పిల్లల్లో ఇవాళ ఉండే అతిపెద్ద సమస్య, ఈ ఆటిజం అనబడే సమస్యకు ఇదే పరిష్కారం అని నిన్న ఎలాన్ మస్క్ గారు మాట్లాడుతున్నారు. అలాగే మెంటల్ హెల్త్ ఉన్న వాళ్ళు కూడా దీని ద్వారా కరెక్ట్ చేసుకోవచ్చు, ఎవరితో ఎలా కమ్యూనికేట్ చేయాలో ప్రాపర్గా చేయవచ్చు. అంటే మీరు చాలా చాలా ఒక విషయం మీద బాధపడుతున్నారు, మీకు ఆనందము కావాలి, హ్యాపీనెస్ కావాలి, ఈ చిప్పుని మీరు ఆన్ చేసుకోవడం వలన మీకు అంతా కూడా అద్భుతమైన ఒక ప్రపంచం, బ్యూటిఫుల్ డ్రీమ్స్. అక్కడ మీకు దేవతలు మీ ముందు నాట్యాలు చేస్తారు, మీరు స్వర్గలోకానికి వెళతారు, మీరు ఆకాశంలో ఎగురుతూ ఉంటారు. మీరు ఇలాగా ఎక్కడ పడితే అక్కడ తిరిగే ఒక అవకాశాన్ని ఈ ఒక చిప్, ఒక ఇమాజినేటివ్ వరల్డ్ని మీ ముందు ఇది ప్రజెంట్ చేస్తుంది. ఇలాగ మీరు మీ బాధ నుంచి బయటపడిపోతారు. ఎప్పుడు సదా సర్వకాలము మీరు ఆనందముతో, అంటే ఆ రోజు సిద్ధులు ఏదైతే మాట్లాడారో ఇది మీరు ఒక బాబా వంగా యొక్క ప్రిడిక్షన్ అని కూడా అనుకోవచ్చు, కానీ ఆ రోజుల్లో సిద్ధులకు ఇలాంటి పవర్స్ ఉండేవని చెప్పి మనం మాట్లాడుతూ ఉంటాం చూసారా. అలాంటి ఒక మనిషిని ఇవాళ ఎలాన్ మస్క్ తన న్యూరో లింక్ అనబడే సంస్థ ద్వారా సృష్టించాడు. ఈ మనిషి బాగానే ఉన్నాడని అంటున్నారు, కానీ ఫ్రెండ్స్ ఇందులో వీళ్ళు మాట్లాడేదంతా కూడా అడ్వాంటేజెసేనండి. ఎక్కడ ఎటువంటి డిసడ్వాంటేజ్ గురించి వీళ్ళు మాట్లాడడం లేదు. అంటే నా మైండ్లో ఏదైతే పరిగెడుతుందో, నా బ్రెయిన్లో పెట్టబడిన చిప్ ఏం ఆలోచిస్తుందో, దాని మెమరీలో ఏముందో ఇంకొకళ్ళు ఎవరో ఎక్కడో కూర్చొని గమనిస్తున్నారు. ఇప్పుడు మనం అలెక్సా అంటాము. అలెక్సా ఏం చేస్తుంది? మీరు మాట్లాడుతున్నది, మీరు ఎక్కడ ఉన్నారు ప్రతిదీ రికార్డ్ చేసి అక్కడెక్కడో ఎవరికో పంపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మీ ప్రైవసీ ఏంటి, మీ జీవితం ఏంటి, మీ ఆలోచనలు ఏంటి, ఇవన్నీ చూశారనుకోండి, ఈ చిప్పుని వేరే ఎవరో ఎక్కడో కూర్చొని కంట్రోల్ చేయగలరు. అలాంటి ఒక సైకాలజికల్ వార్ఫేర్ రేపు వచ్చిందనుకోండి, మిమ్మల్ని వాళ్ళు పూర్తిగా కంట్రోల్ చేయగలరు. నీ యొక్క సైన్యము మీదే నువ్వు దాడి చేసే విధంగా కూడా వాళ్ళు అక్కడి నుంచి కమాండ్స్ పంపించగలరు. సో ఇలాంటి డేంజర్ కూడా మీకు ఇలాంటి చిప్పుల్లో ఉంటుంది. మొత్తానికి టెక్నాలజీని ఎవరూ ఆపలేరండి. ఎలాన్ మస్క్ ఎన్నో ఏళ్ల తరబడి ఈ పరిశోధనలు చేస్తూ వస్తున్నాడు. సో నిన్నటికి నిన్న ఒక హ్యూమన్ ట్రయల్ అనేది కంప్లీట్ అయింది. 100% మేము సక్సెస్ సాధించాము. ఈ మనిషి కూడా ప్రాణాలతోనే ఉన్నాడు, బాగానే ఉన్నాడని చెప్పి ఆయన చెప్తున్నాడు. మరి ఫ్యూచర్ అంతా కూడా ఇలాగా, అంటే మీకు మనిషి రోబోలను సృష్టిస్తాడు అని మనం విన్నాము, ఎన్నో చిత్రాల్లో చూసాము. ఇవాళ మనిషే ఒక రోబోలా మారిపోబోతున్నాడు అని చెప్పి ఎలాన్ మస్క్ కొత్త థియరీని చెప్తున్నాడు. మరి ఇందులో ఉండే అడ్వాంటేజెస్ ఏమిటి, డిసడ్వాంటేజెస్ ఏమిటి, ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆలోచించి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.